ఏలూరు జిల్లా Jangareddygudem మండలం Guravaigudem గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మద్దాంజనేయ స్వామి వారిని, అలాగే ParijataGiriVenkateswaraSwamy వారి దేవాలయాలను AndhraPradesh ముఖ్యమంత్రి వర్యులు NaraChandrababuNaidu సతీమణి నారా భువనేశ్వరి దర్శించుకున్నారు. వీరికి అసిస్టెంట్ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారిని PournakumbhaSwagatham పలికి వేదాశీర్వచనం అందజేశారు. అనంతరం మద్దాంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అధికారులు ఆలయ విశిష్టత వివరించారు.
Okay sir, okay. Chairman గారు.